Hi friends, welcome to Raju Gari ammayi-abbayi channel. ఎలా ఉన్నారు అందరు బాగున్నారా? ఇవాళ నేను మొన్న మా ఆడపడుచు వాళ్ళు వచ్చినప్పుడు డిజ్నీల్యాండ్ తీసుకెళ్ళామండి. అంటే మా ఇంటి పక్కనే ఉంది, ఒక వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది. అక్కడికి వెళ్ళాము, వెళ్తున్నాం చూడండి నైటు. అంటే ఇది డే టైం చూడేదానికన్నా నైట్ టైం చూస్తేనే బాగుంటుంది, అందుకనే నైట్ టైమే వెళ్ళాము. సెవెన్ తర్వాత. నాకైతే చూ లోపల చూడటానికి చాలా బాగున్నాయి. మీకు కూడా ప్రతి ఒక్కటి చూపిస్తాను రండి. లోపలికి వెళ్ళినప్పుడు వెళ్ళటానికి ఒక్కొక్కరికి థర్టీ రూపీస్ మాత్రమే టికెట్, ఎక్కువేం కాదు. ఫస్ట్ వెల్కమ్లోని గ్రీన్ మ్యాట్ వేసారు, హ్యాపీగా లోపలికి నడుచుకుంటూ వెళ్ళిపోయాము. కానీ అక్కడ ఉన్న కొన్న కొంతసేపు అయినా సరే చాలా హ్యాపీ అనిపించింది. అంటే ఫస్ట్ టైము మేము పోయిన సంవత్సరం వెళ్ళాము, అంత ఎక్కువ లేదు కానీ కానీ సింపుల్గా చాలా బాగుంది. ఎవరైనా సరే దగ్గరలో ఉన్నవాళ్ళు వెళ్తే వెళ్ళవచ్చు హ్యాపీగానా. లోపలికి వెళ్ళిన వెంటనే ఏముంటాయండి, స్టార్టింగ్ స్టార్టింగ్ ఆడవాళ్ళకి అట్రాక్షన్ అయ్యేవి గాజులు, క్లిప్పులు అవి మాత్రమే ఉంటాయి. వెళ్ళిన వెంటనే అవే ఉన్నాయి చూడండి. ఫస్ట్ డిజైన్ డిజైన్ చెవులు అన్నీనా, తర్వాత కుర్తాలు ఆడవాళ్ళకి ఇష్టమైనవి. ఆల్వేస్ బయటికి వెళ్ళామంటే ఫస్ట్ లేడీకి సంబంధించినవే ఉంటాయి, దాని తర్వాత ఇంకేమైనా. మా పిల్లలు వచ్చిన వెంటనే క్లిప్పుల వైపు చూస్తున్నారు. ఇక్కడ మా చిన్నోడేమో వెంటనే డిజైన్ డిజైన్ పెన్నులు అన్నీ ఉన్నాయని మా చిన్నోడు వెరైటీ వెరైటీ చూపిస్తాను రా మమ్మీ అని తీసుకెళ్ళి మొత్తం అన్నీ చూపించేస్తున్నాడు చూడండి. ఇది బాగుంటుంది, ఇది ఇలా ఉంటుంది, అది అలా ఉంటుంది అని చెప్తున్నాడు. చూసారా మొత్తం అందరూ. మే వీళ్ళు ఇలా చూస్తూ ఉంటే మేము మాత్రం బ్యాక్ సైడ్ ఆడవాళ్ళకి సమ్మర్ స్పెషల్ పికిల్స్, ఇక్కడ ఎన్ని రకాల పికిల్స్ చూపించారంటే అన్ని వెరైటీలు. కానీ ఇందులో మనం ఒక్కడు కూడా తినలేము. అంటే మన ఆంధ్ర వాళ్ళకి, సౌత్ వాళ్ళకి టేస్ట్ వేరేగా ఉంటుంది, ఇక్కడ వాళ్ళ టేస్ట్ వేరేగా ఉంటుంది. వీళ్ళ పికిల్స్ మనం అస్సలు తినలేము. మన పికిల్స్ మాత్రము ఒకటి ఇస్తే ఇంకొకసారి కావాలి అన్నట్లుగా తింటారు వీళ్ళు. అయిపోయింది. అది చూసి వచ్చిన తర్వాత ఇటుకాసి బ్యాంగిల్స్ చూపిస్తారు చూడండి. ఈ బ్యాంగిల్స్ అన్నీ కూడా ఇక్కడ ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారండి. దీనికోసం ప్రత్యేకంగా ఒక ఊరే ఉన్నది బీహార్లోని. చాలా బాగుంటాయండి. ఇక్కడ గాజుల వాడకం చాలా ఎక్కువ ఉంటుంది. ఇక్కడ ప్రతి నెల కూడా గాజులు చేంజ్ చేసేసుకుంటారు. మనం వేసుకుంటే కొన్ని రోజులు పగిలిపోయే వరకు మన చేతికే ఉంటాయి. అంటే పగిలిపోతాయి అనొచ్చు అని కూడా తెలీదు, ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రము నెల నెల మార్చేస్తూ ఉంటారు. ఇలా చూస్తూ వెళ్ళ ఉండగానే ఇంకా ఒకటి ఒకటి వస్తూనే ఉన్నాయి. కానీ ఈసారి మాత్రము చాలా బాగున్నాయండి అన్నీ కూడా సింపుల్గా ఉన్నాయి. ఏమో తెలియదు కానీ మేము వెళ్ళేటప్పుడు మాత్రం అంత రద్దీ లేదు, పీస్ఫుల్గానే జరిగింది. మేము హ్యాపీగా ఆరామ్సే తోపులాట లేకుండా వెళ్ళి చూసి వచ్చాము. అంటే టూ మంత్స్ ఉంటుంది కరెక్ట్గానే ఇక్కడ mela. అన్నీ మ్యాక్సిమం ఆడవాళ్ళకి సంబంధించినవి ఉంటాయండి ఇందులోని. అంటే టీ కప్పులు, ఇంట్లో సామాన్లు, హ్యాండ్ బ్యాగ్స్ మ్యాక్సిమం లేడీకి సంబంధించినవి ఉంటాయి. ఇలాగ అయిపోయిన తర్వాత ఇటువైపు చూడండి స్టీల్ కప్పులు అవినా.
చాలా బాగున్నాయి నిజంగా ప్రతి ఒక్క ఐటెం కూడానా. గాజులు, సారీ సారీ ఇవి గాజులు, క్లిప్లు, గాజులు ఒక దగ్గర చూసిన దానికన్నా ఇంకా బెటర్ దానికన్నా వేరే దగ్గర ఉన్నాయి. కానీ రే రేట్లు మాత్రం గూబ వాచిపోయేలా ఉన్నాయి. బయట కన్నా ఇక్కడ melaలో మాత్రము కొంచెం ఎక్కువే ఉంటాయి. అలాగని అన్నీ అలా ఉండవు, కొద్దిగా చూసి తీసుకోవాలా. కొన్ని దగ్గర మాత్రము రీజనబుల్గానే ఉంటాయి. మనకు బయట దొరకలేని కూడా ఇలా టైంలో ఇలాంటి mela దగ్గర దొరుకుతూ ఉంటాయి కొన్ని. ఇక్కడ వుడెన్వి ఇంకా వెరైటీ వెరైటీ అన్నీ పెడుతూ ఉంటారండి. చిన్నప్పటి నుంచి మనం తిన్న క్యాండీసు, ఇలాంటి వెరైటీలు, టీ కప్పులు, మనకి కిచెన్ ఐటమ్స్ సంబంధించినవన్నీ ఉంటాయి. ఇవన్నీ ఇలాగ అయిపోతుంటే చూడండి, ఇక్కడ మా పిల్లలేమో వచ్చేమో గన్ షూట్ ఉంటుంది కదండి, బెలూన్స్ పేలుస్తారు వాళ్ళు. ఫిఫ్టీ రూపీస్కి టెన్ అయినా ఇస్తారు బాల్స్. అందులో మాత్రము మా వాళ్ళు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఎక్కడికి వెళ్ళినా సరే ఇది మాత్రము చేస్తారు, చేయిస్తున్నారనమాట. చూడండి, ఇవి అయిపోయిన తర్వాత వుడెన్వి పక్కన సామాన్లు ఉన్నవి, ఏనుగులు బొమ్మలు చాలా చాలా బాగున్నాయండి ప్రతి ఒక్క ఐటెం కూడా. మేము చూసాము కానీ తీసుకోలేదు ఏది కూడా, ఎందుకంటే కాస్ట్ కూడా అన్ని గుబ్బలు వాచేలా ఉన్నాయన్నమాట. అన్నిటికన్నా నాకైతే ఒకటి మా ఆడపడుచుకు నాకు బాగా నచ్చింది అయితే డూప్ స్టిక్స్ పెట్టుకుంటాం కదండి, చూపిస్తా తను, అది మాత్రము చాలా బాగుంది. వన్ ఫిఫ్టీ చాలా తక్కువ చెప్పారు, కానీ రిటర్న్లో వచ్చేటప్పుడు తీసుకుందాం అనుకున్నాము. చూడండి తను చూపిస్తుంది ధూప్ స్టిక్స్. మనము దేవుడి దగ్గర పెడతాం కదండి, అలావి లోపల పెట్టేసి పెట్టేసుకుంటే అందులోంచి ధూపం వచ్చి ఇల్లంతా వస్తుంది. చాలా బాగుంది, రీజనబుల్గా చాలా చాలా తక్కువ చెప్పారు, వన్ ట్వంటీ వన్ ఫిఫ్టీ చెప్పారు. అది అయిపోయిన తర్వాత కొంచెం ముందుకు వస్తే అప్పడాలు, వడియాలు. ఇక్కడ మాత్రం ఎన్ని రకాలు కనిపించి చూడండి. క్యారెట్ అప్పడాలంట, టమాటా అప్పడాలంట, గ్రీన్ మిర్చి అప్పడాలంట, కొత్తిమీర అప్పడాలంట, ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. ప్లస్ వన్ క్యాండీస్, ఎన్ని వెరైటీ వెరైటీలు ఉన్నాయో. మేము మాత్రము ఆల్రెడీ ఇంట్లో అప్పడాలు ఇంటి దగ్గర నుంచి వచ్చినప్పుడు పట్టించి తెచ్చేసుకున్నాం కాబట్టి దాని జోలికి పోలేదు. తక్కువగా ఉన్నాయండి, పావు ఫిఫ్టీ రూపీస్ ఇట్లాగే ఉన్నాయి. ఇంకా తీసుకున్న వాళ్ళకి పర్వాలేదు, లేదు మాకు మేము ఇంట్లో చేసుకోలేము అనుకున్న వాళ్ళు కంపల్సరీగా తీసుకుంటారు. అది అయిపోయిన తర్వాత కిడ్స్ సెక్షన్లోకి వచ్చేసామండి. వచ్చిన వెంటనే మా పిల్లలు చూసా, మా చిన్నోడును మా చిన్న మేనకోడలు ఏమో కానీ ఇంకో చిన్నది ఎక్కారు. మా వాళ్ళు పెద్దలు ఇద్దరు కదా, దానివల్ల కొద్ది పెద్ద దాని మీద చూసుకొని ఎక్కారు. కానీ ఎక్కేటప్పుడు నార్మల్గానే ఉన్నారు, కానీ తర్వాత మాత్రం ఫుల్ అరిచేశారు. వాళ్ళు వాళ్ళు మాని వాళ్ళు పని చేసుకుంటే వీళ్ళు మాని వీళ్ళు ఏం చేసుకుంటున్నారు తెలుసా కానీ తెలుసా పాప్కార్న్ ఉంటాయి కదండి, అవి అవి తీసుకొని తింటున్నారు. మా ఆడపడుచు ఏమో కానీ మా చిన్నోడికి తినిపిస్తుంది. ఈ చుట్టుపక్కల అన్నీ చూపించానండి, చాలా వెరైటీ వెరైటీ ఉన్నాయి కానీ కానీ పిల్లలు మాత్రం ఈసారి ఏమో కానీ సండే కాదండి మేము వెళ్ళేది, మధ్యలో రోజు వెళ్ళడం వల్ల ఏమో బీడ్గా లేదు. సండే మాత్రం చాలా బీడ్గా ఉంటుందండి. ఇక్కడ మీకు అరుపులు నేను సైలెంట్ చేసేసాను, కానీ ఎంత గట్టిగా అరుస్తున్నారో. ఇది ఎక్కేటప్పుడు గుండె దడదడదడమంటది. నేను ఒకసారి ఎక్కి రెండోసారి ఎక్కాలంటే భయం పుట్టేలాగా నాకు తయారయ్యింది. దానివల్ల నేను అస్సలు ఎక్కను దీనికి. వెళ్ళామంటే వెళ్ళామా, చూసామా, వచ్చేమా అన్నట్టే ఉంటాను నేనైతే.
ఇక్కడ నుంచి చూడడానికి ప్రతి ఒక్కటి చాలా బాగుంటుంది. చూడండి ఒకసారి. నేను ఇక్కడ నుంచి కొంచెం మ్యూజిక్ యాడ్ చేస్తాను.
How long can you hold onto your breath for? It's been too long now. I think that I'm bored. I second guess you, I second guess me, I second guess them. Don't second guess me. Live in the moment, cause we are so free. And in this moment, life is like a dream. Live in the moment, cause we are so free. And in this moment, life is like a dream. So come a little closer, but don't hold your breath. Silence in
లోపల మొత్తం అంతా చూసి వచ్చేసాం కదండి. చూసి వచ్చేసిన తర్వాత అవుట్ సైడ్లోని ఓన్లీ ఫోటో షాపింగ్ లాగా, అంటే ఫోటో తీసుకుంటారు కదండి వచ్చిన వాళ్ళందరూ కూడా, దానికోసమే ప్రత్యేకంగా తయారు చేశారండి. ఇది మాత్రము నాకు చాలా బాగా నచ్చింది, చాలా చాలా బాగా నచ్చింది. భలే ఉంది చూడటానికి మాత్రము. ఇది అంటే ఒక్క దాని పేరు నాకు అది పర్టికులర్గా తెలియదు కానీ కొన్ని మాత్రమే తెలుసు. ఇది చంద్రయాన్లో పెట్టారు కదండి మిషను, దా అది పెట్టారు. ఇంకోటి Eiffel tower, Eiffel tower Eiffel tower ఏటో అంటారు కదా దీన్ని, నాకైతే ప్రాపర్గా పేరు అయితే కరెక్ట్గా తెలీదు. అలాగే చందమామ చాలా చాలా బాగున్నాయండి. సింబల్, లవ్ సింబల్ది ఒక బాక్స్ లాగా ప్రతి ఒక్కటి కూడా చాలా బాగుంది. మా వాళ్ళైతే పిక్లు చాలా తీసుకున్నారు, అవి కూడా నెక్స్ట్ చూపిస్తాను చూడండి. చాలా చాలా బాగున్నది. మొత్తం అందరు కూడా ఫ్యామిలీస్తోని పిల్లలు వెరైటీ వెరైటీలోని పిక్స్ అన్నీ తీసేసుకున్నారు. ఈ రోజు మాత్రం మా వాళ్ళు మాత్రము చాలా బాగా enjoy చేశారు. హ్యాపీ అనిపించింది నాకు కూడా. నా పిల్లల్ని అప్పుడప్పుడు ఇలా బయట తీసుకెళ్ళి వాళ్ళకి కూడా బాగుంటుంది కదండి. ఎంతసేపు ఇంట్లో చదువులు అలాంటివే కాకుండా ఇలాంటివి కూడా చూపిస్తే బాగుంటుంది. మా జెస్సీ వాళ్ళ డాడీ తయారు చేయించుకున్నారు అది. ఇలాగే అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసాము. ఇంకా చూడటం అయిపోయినట్లే హ్యాపీగా బయటకు వచ్చేసాము. పర్లేదు, ఇచ్చిన థర్టీ రూపీస్కి సాటిస్ఫాక్షన్ ఫీల్ అయ్యాము. అంటే లోపలికి వెళ్ళడానికే థర్టీ రూపీస్, అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ దేనికి దానికే అమౌంట్ అది తీసుకున్నారు. పర్వాలేదు, వెళ్ళినా సరే కొద్దిగా హ్యాపీ అనిపించింది. ఈ డబ్బులు ఇచ్చిన దానికి హ్యాపీనెస్ వచ్చింది. చూసారు కదండి వీడియో ఎలా ఉన్నదండి కామెంట్ చేయండి. చూసిన వాళ్ళ ప్రతి ఒక్కరికి thank you so much అండి. స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్.